Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి మిల్ మేకర్ గోంగూర కర్రీ అండి. ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ పుల్కాలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మటన్ కర్రీ కంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ముందుగా వేడి నీటిలో కడిగి వాటర్ అంతా పిండేసుకుని మిల్ మేకర్ని ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేయాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అవడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. రెండు చిన్న టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటాలు కూడా వేసుకోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకుని ఉంచుకున్న గోంగూర అండి, రెండు గుప్పిళ్ళు కొంచెం వాటర్ వేసుకుని ఏ విధంగా మెత్తగా ఉడకపెట్టుకుని గరిటెతో మెదుపుకుని ఈ ఉల్లిపాయల్లో వేసేసుకోవాలండి.
ఇవన్నీ కూడా కొంచెం ఉడకపెట్టుకోవాలండి, ఆయిల్ బయటకు వచ్చేంత వరకు. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, అర స్పూను గరం మసాలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని ఈ వీటిలో వేసేసుకోవాలండి. ఉల్లిపాయల్లో గోంగూర, ఉల్లిపాయలు, టమాటాలు ఫ్రై చేసుకున్నాం కదండి, వాటిలో వేసేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. అర స్పూను మెంతి పొడి అండి, మెంతుల పొడుము. ఈ కర్రీకి మెంతుల పొడి ఎంతో టేస్ట్ని ఇస్తుందండి. ఈ గోంగూర మిల్ మేకర్ కర్రీలో మెంతుల పొడి తప్పకుండా వేసుకోండి, చేదు ఉండదు. తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ తిప్పుకోవాలండి. తిప్పుకుని మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాలు ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడకనిచ్చి ఇలా రెడీ చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ రైస్లో వేసుకుని తింటే మటన్ కర్రీ కంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బౌల్లోకి తీసేసుకుందాం. రెడీ అయిపోయింది మిల్ మేకర్ గోంగూర కర్రీ. Thank you friends.